అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎస్ వివేకానంద్ గారు రచించినటువంటి పిచ్చి మాలోకం. ఆ కథ విందాం. ఇద్దరూ సీనియర్ సిటిజన్లే. ఒకరు పెన్షనర్, రెండో వ్యక్తి నాన్ పెన్షనర్, అంతే తేడా. ఇద్దరి వయసు రమారమి డెబ్బై దాటి ఉంటాయి. వామన్రావుకి భార్య పోయి నాలుగేళ్లయింది. మాధవరావు శ్రీమతి రోగిష్టిది. ఒళ్ళంతా రోగాల పుట్ట, బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, ఉబ్బసం, ఓ కంట్లో శుక్లం, ఇవి చాలవన్నట్టుగా రెండేళ్ల క్రితం హార్ట్ ఆపరేషన్ చేయించుకుంది ఆ మహా ఇల్లాలు. ఇన్నింటితో బాధపడుతూ రోజుకు పాతిక రకాల ట్యాబ్లెట్స్ మింగుతుంది. అయినా తానేమైపోతుందనే దిగులు, ప్రాణం పోతుందేమో అనే భయం ఆమెను కలవరపెడుతూ ఉంటాయి. సావిత్రమ్మ మంచం దిగదు. దిగి రెండు అడుగులేస్తే పడిపోతానేమో అని భయం. పని మనిషి, కోడలు ఇద్దరూ చెరోక వైపు పట్టుకుని ఆమెకు స్నానం చేస్తే గాని ఒప్పుకోదు. సకల సపర్యలు చేయించుకుంటూనే తననెవరూ లక్ష్య పెట్టడం లేదని, ప్రేమతో చూడటం లేదని గొడవ. భార్య పోరు పడలేకనే మాధవరావు వీధిలోకి అరుగుకి అంకితమైపోయాడు. పగలల్లా అరుగు మీదే కాలక్షేపం చేసి టిఫిన్ భోజనం వేళకు మాత్రమే ఇంట్లోకి వెళ్తాడు. వామన్రావు పెళ్ళం లేని ఒంటరి పక్షి కావటం మూలాన ఇద్దరికీ దోస్తి అరుగు మీద చేరి బాతా కానీ ఇద్దరూ ఏకమై ఒకే న్యూస్ పేపర్ చూస్తారు. ఒకరు చదవటం, మరొకరు వినటం, ఇది దినచర్య. వీధిని పోయేవారంతా వీరిద్దరిని చూసి జంట కవుల్లో ఉన్నారే అని గేలి చేస్తూ ఉంటారు. నిజానికి వీడని జంట వారిద్దరిది. ఏమై మాధవరావు, ఈ న్యూస్ విను, ఇకపై ప్రభుత్వ ఉద్యోగాలు లేవట, రావట. మరీ చోద్యంగా ఉంది కదా ఈ స్టేట్మెంటు. మోచేత్తో పక్కనే ఉన్న మాధవరావుని పొడిచి మరీ చెప్పాడు పేపర్లో దూర్చిన తల ఎత్తకుండానే. అంటే విద్యావంతులైన నిరుద్యోగుల గతి ఏమిటట, పాపం అల్లాడిపోరటయ్యా అని సానుభూతి ప్రకటించాడు మాధవరావు. నీదో మట్టి బుర్ర, ఇకపై చదువుకున్న వారిపై గవర్నమెంట్ ట్యాక్స్ విధించవచ్చేమోనని పేపర్ వారి ఊహాగానాలు. అర్థమైందా? ఈసారి తల పైకెత్తి మాధవరావు మొహంలోకి చూస్తూ వాస్తవాన్ని చమత్కరించాడు వామన్రావు. ఇంకా నయం, vehicle tax, toll tax, income tax, sales tax, professional tax వంటివి పాతబడిపోయాయి గనక walking tax, talking tax, walking tax, talking tax, running tax, body weight tax అనేసి కొత్త కొత్త ట్యాక్సుల గురించి ప్రభుత్వం ఆలోచించి వాటిని అమలుపరిచిన ఆశ్చర్యపోక్కర్లా. అలనాటి తుగ్లక్ని మించిన వాళ్లే మనవాళ్లు సుమా, వెటకారంగా మాట్లాడిన మాధవరావు పకపకా నవ్వాడు. అది అలా ఉండని, మరి ఈ చదువుకున్న నిరుద్యోగులందరూ ఏమైపోవాలనేది ప్రశ్న. వారిని దొంగలుగానో, రౌడీలుగానో, గూండాలుగానో తయారుగమ్మని పరోక్షంగా చెప్పటమేగా ఇది. ఏమంటావు? కడుపు మండి మాట్లాడాడు వామన్రావు. ఇప్పుడు మాత్రం యువత మడిగట్టుకుని కూర్చుందా ఏమిటి? రోజు పేపర్లో చూడటంలా కుర్రకారే చైన్ స్నాచింగు, టూ వీలర్ దొంగిలించినట్టుగా ఇళ్ళు దోచుకోవటం, బెదిరించి లాక్కోవటం, బ్లాక్మెయిలింగ్కి పాల్పడటం రొటీన్ అయిపోయింది. ఇదే ఇకపై తీవ్రతరమవుతుందన్నమాట, పరిహాసంగా అన్నాడు మాధవరావు.
ఆ మధ్య పేపర్లో చదివానులే, రిటైర్ అయిన ఇద్దరు ఐపీఎస్ అధికారులు మిలాఖత్ అయిపోయి ఏకంగా రాబరీ ట్రైనింగ్ సెంటర్ నెలకొల్పారట. సరికొత్త విధానాల్లో దొంగతనాలు ఎలా చేయాలి యువతకు తర్ఫీదిస్తారట. నలభై రోజుల ట్రైనింగ్కి ఫీజు నాలుగు వేలంటూ ఓ ప్రకటన కూడా ఇచ్చారు. గతాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడాడు వామన్రావు. అవునవును, కుర్రకారంతా ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చేరాలని ఎగబడ్డారట కూడా. అయినా దొంగతనాలు నెరవటానికి సినిమాలు, టీవీ సీరియల్స్ సరిపోవు గనకనా? వ్యంగ్యం పరిహాసం మిళితమైనవి మాధవరావు మాటల్లో. మరోసారి కాఫీ తాగాలనే విషయం గుర్తుకొచ్చి వామన్రావు కూర్చున్నవాడల్లా చెప్పా పెట్టకుండా ఇంట్లోకి తుర్రుమన్నాడు. అరుగు మీద మాధవరావు ఒక్కడే అయ్యాడు. రెండోసారి కాఫీ తాగాలని జిహ్వ పీకుతున్నా నోరు తెరిచి కోడల్ని అడిగితే కాఫీ పొడి లేదనో చక్కెర నిండుకుందనో సాకుతోనో నామం పెడుతుందే తప్ప అయ్యో పాపం ముసలాడు అడిగాడు ఇస్తే ఏం పోతుంది అని అనుకోదు. కోడల్ని ఏమీ అనలేని మాధవరావు దిక్కుమాలిన కొంపలో రెండోసారి కాఫీకి కూడా గతి లేదంటూ తనలో తనే గొణుక్కోవడానికి అలవాటు పడ్డాడు. కోడలి మాటను తనను అవమానించేవిగా అనిపించి తెగ రోషపడిపోతాడు. తన బతుక్కి పెన్షన్ అయినా లేదని వాపోని క్షణం లేదు. చేతిలో చిల్లరాడుతుంటే రోజుకు పదిసార్లు బయటికెళ్ళి ఎంచక్కా హోటల్లో స్ట్రాంగ్ కాఫీ తాగేయచ్చు. కానీ పెన్షన్ లేని ఉద్యోగం చేసి చచ్చి రిటైర్ అవటంతో వచ్చి పడింది. చిక్కు జీబులో జేబులో చిల్లరకు కరువు చచ్చింది. పోనీ నోరు తెరిచి కొడుకును అడుగుదామా అంటే ఆ కుంక ఎక్కడలేని విసుగు ప్రదర్శిస్తాడు. వాడి పెళ్ళాన్ని నోరు తెరిచి అడిగిందే తడు వంద నోట్లు టక్కున అలా చేతిలో పెట్టి ఇకిలిచ్చేస్తాడు. తాను పది రూపాయల కోసం చేయి చేస్తే మాత్రం ఎక్కడలేని ఇబ్బందులు ఏకరువు పెడతాడు. మీద పడి కొట్టినట్టు మాట్లాడతాడు. అసలు కొడుకులంతా ఇంతేనేమో, పెళ్ళాన్ని చెప్తే వినాలి ఇలాంటి సినిమాలు చూసి చెడిపోతున్నారు, భ్రష్టు పట్టిపోతున్నారు దగులుబాజీ వెధవలు. నోరెత్తితే కోడలు కంచంలో ముద్ద పెట్టదు, కొడుకేమో పెట్టే బేడ వీధిలోకి విసిరేస్తాడు. అంచేతనే సగం చచ్చి మాన అభిమానాలు లేకుండా ముష్టి బతుకు బతకాల్సి వచ్చింది అనేసి తనను తాను తిట్టుకున్నాడు మాధవరావు. వామన్రావు పరిస్థితి ఎంతో నయం. హాయిగా చేతికొచ్చే పెన్షన్ డబ్బుతో రోజులు జల్సాగా గడిపేస్తున్నాడు. అతగాడిదంతా దర్జా వ్యవహారం. చచ, ఆ రోజుల్లో దరిద్రపు కొట్టు గుమస్తా ఉద్యోగం గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వచ్చి చావకపాయే, ఇప్పుడు ఈ కష్టాలు ఉండే కావు అనేసి తన దురదృష్టానికి బావురుమన్నాడు మాధవరావు. ఇక వామన్రావు మాధవరావు ఇద్దరు ఈవినింగ్ వాక్ చేస్తూ రోడ్డు క్రాస్ చేయడం కోసం ఒక చోట నిలబడ్డారు. ఏం ట్రాఫిక్ రా బాబు ఇది, రోజు రోజుకి వాహనాల సంఖ్య దేశంలో దరిద్రం పెరిగినట్టు శృతి మించిపోతుంది. వీటిని అదుపు చేయగల మొనగాడు కనిపించడం లేదు, దిక్కులు చూస్తూ కామెంట్ చేశాడు మాధవరావు. వాటి మాట అలా ఉండని, దేశ జనాభా ఏ లెక్కన పెరుగుతుందో కళ్ళతో చూస్తుంటే గుండె బేజారవుతోంది. ఇసుక వేస్తే రాలని పరిస్థితి, విసుక్కున్నాడు వామన్రావు. అసలు నన్ను అడిగితే ఏ అమెరికా వాదో అణుబాంబులు వేస్తే కానీ జనసాంద్రతకు సొల్యూషన్ ఉండదు. వెనకటికి హీరోషిమా నాగసాకిలపై వేసినట్టు వేస్తే కానీ రోగం కుదరదు.
అప్పుడు కానీ చీమల పుట్టల్లా ఉన్న దేశ జనాభా కంట్రోల్ అయి బ్రతికి బయటపడే మిగతా వారికి ప్రశాంతంగా ఉండదు. కడుపు మంటతో మాట్లాడాడు మాధవరావు. అతగాడి మాటలు శాపంగా పరిణమిస్తే ఇంకేముందో, అంతా అల్లకల్లోలమే. దోవనబోతున్న వాళ్ళు ఎవరైనా మాధవరావు అన్న మాటలు వినుంటే చావుగట్టు చెవులు మూసేవారు. ముసలి ప్రాణం క్షణాల్లో హరి అనేది. బాంబులు యుద్ధాలు దేనికోయి, దేశ జనాభాలో ముప్పై శాతం ఎందుకు పనికిరాని మనలాంటి వారే వయోవృద్ధులందరినీ ఆ యమధర్మరాజు మూకుమ్మడిగా ఒకేసారి తీసుకెళ్ళినా బాగుండు, మిగతా వారైనా సుఖపడతారు. వేదన విసుగు ధ్వనించాయి వామన్రావు మాటల్లో. రెడ్ సిగ్నల్ పట్టడంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. జీబ్రా లైన్స్ పై నడుస్తూ ఎలాగైతేనే ఇద్దరు రోడ్డు దాటారు. ఇంతలో ఒక విచిత్రమైన సంఘటన మాధవరావు కళ్ళబడింది. వృద్ధుడు ఒక ఆయన దారిలో కనిపించిన వారల్లా I'm an old man, please help me with one rupee అంటూ ఇంగ్లీష్లో అడుక్కోవడం చూశాడు. వామన్రావు అతగాడి పనే బాగుంది, ఎంచక్కా ఇంగ్లీష్లో మరీ అడుక్కుంటున్నాడు. విదేశీ భాషపై మోజుతో మనోళ్ళంతా దానం చేస్తున్నారు. అదే తెలుగు ముష్టాడికి పావలా ఇవ్వాలన్నా మనసు రాదు మన వారికి. నాకంటే అతడేనయ్యం, రోజుకో యాభయో వందో చిల్లర కళ్ళ చూస్తాడు. తాగాలనిపించినప్పుడల్లా ఛాయ్ తాగేసే ఫ్రీడమ్ వాడికి ఉంది. నేను రూపాయి బిళ్ళ కళ్ళ చూసి నెల రోజులైంది. అదో రకమైన బాధ ద్యోతకమైంది మాధవరావు మాటల్లో. చెన్నోర్మై, ఇంట్లో కూరలు నెల సరుకులు కోడలు నీతోనేగా తెప్పించేది, అందులో నొక్కేస్తే సరి నీ అవసరాలు తీరిపోతాయి. ఏంటి జోకులేసి నన్ను మరింత బాధించకు వామన్రావు, నా ఇంట్లో నేను దొంగతనానికి పాల్పడలేను, అది నాకు ఇష్టం ఉండదు నొచ్చుకున్నాడు మాధవరావు. ఏదో తమాషా కన్నా లేరా, సీరియస్ అయిపోకు. ఇందాక చూసిన ఇంగ్లీషు బెగ్గరు బ్యాక్గ్రౌండ్ తెలుసా నీకు? అతను చాలా ఏళ్ళుగా ఈ వృత్తిలోనే ఉన్నాడు. ముష్టెత్తి సంపాదిస్తూ ఇల్లు కట్టాడు, ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేశాడు, కొడుకుని కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివించి అమెరికా పంపాడు. తెలుసా నీకు? చాలా గొప్పడురా బాబాడు, తనకు తెలిసిన వాస్తవాన్ని చెప్పాడు వామన్రావు. ఆ మాటలు వింటూ మతిపోయినట్టు అనిపించింది మాధవరావుకి. అంత స్టేటస్ ఉండి ఇంకా బిగ్ చేస్తున్నాడే మరి అని అడిగాడు. కలిసొచ్చిన అదృష్టాన్ని కాదనుకోలేక ఓపిక ఉన్ననాళ్ళు ఇలాగే జీవయాత్ర కొనసాగిస్తానంటూ భీషణ ప్రతిజ్ఞ చేసుకుంటాడేమో. నేను అందుకు పనికిరాను, ఆత్మాభిమానం అడ్డొస్తుంది. మాధవరావు గొంతు జీరబోయింది. చాలే నోరుమొయ్, పద మరిద్దరం కలిసి ఎదురుగా ఉన్న ఉడిపి హోటల్లో స్ట్రాంగ్ కాఫీ తాగుదాం, బిల్లు నేను ఇస్తాలే భుజం తట్టాడు వామన్రావు. హోటల్లో కూర్చుని ఇద్దరు కాఫీ చప్పరిస్తున్నారు. చూడు మాధవ, కొందరు కొన్ని పనులే చేయగలరు, అందరూ అన్ని పనులు చేయలేరు. ఇదే జీవిత రహస్యం. స్నేహితుడికి నీతి బోధించాడు. ఆ మాటలు మాధవరావుని కుదిపేశాయి. చెల్లించిపోయాడు. పిచ్చి మాలోకం మాధవరావు. అదండి, ఒక స్టేజ్కి వెళ్ళిపోయినాక, మనం రిటైర్మెంట్ అయినాక మనకు పెన్షన్ వచ్చినా రాకపోయినా ఉన్నదాంతో సర్దుకుపోవటం. ఇంట్లో కోడళ్ళు చూడరు, కొడుకులు చూడరు, ఎవరు చూడరు. అలాగని ఆయన అందుకే అంటున్నాడు అనమాట. చివరికి ఆ జీవిత రహస్యం ఏం చెప్పాడు? కొందరు కొన్ని పనులే చేయగలరు, అందరూ అన్ని పనులు చేయలేరని. ఇప్పుడు ఆ ముష్టెత్తేవాడు శుభ్రంగా వాడికి డబ్బులు ఎక్కువ ఉన్నాయని అవతల వాడు ఆనందపడుతున్నాడు. అవి మనం చేయలేం కదా అంటాడు అనమాట ఈయన. ఎందుకంటే మధ్యతరగతి మనుషులం కదా, అటు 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 పైన ఉండలేము, ఇటు కింద ఉండలేము, మధ్యలో బతికి సస్తూ ఉంటాం అంతే. అది. Thank you.